ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఉమ్మడి Khammam జిల్లాలో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. భద్రాద్రి జిల్లాలో వర్షపాతం ఎక్కువగా నమోదవుతోంది. భద్రాచలంలో గోదావరి ప్రస్తుతం 17 అడుగుల వద్ద ఉంది. వారం క్రితం మహారాష్ట్రలో కురిసిన వర్షాలకు 41 అడుగులకు చేరి మళ్లీ 17 అడుగులకు తగ్గింది. చర్ల మండలంలోని తాలిపేరు మధ్య తరహా ప్రాజెక్టుకు వరద వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టులోని 15 గేట్లు 3 అడుగుల మేర ఎత్తి 28,600 క్యూసెక్ల వరద నీటిని దిగువకు వదులుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టు జలకళను సంతరించుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో 19 సెంటీమీటర్ల వర్షం కురిసింది. దీంతో మణుగూరులోని పలు ప్రాంతాలు జలమయం అయ్యాయి. వర్షంతో కూడిన బూడిద పడింది. శివలింగాపురం అలాగే బాపనికుంట గ్రామాల్లో బకెట్లలో వర్షపు నీరు బురద పేరుకుపోయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. Khammam జిల్లాలో సాధారణ వర్షపాతం నమోదైంది. జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉండడం పంటలకు జీవం పోసినట్లయింది.
ఈ తల్లి దాకా ఉంటారు.
నిన్న సాయంత్రం నుంచి ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే Khammam జిల్లాలో స్వల్పంగా పంటలకు అవసరమైన రీతిలో వర్షాలు కురుస్తుండగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ వర్షాల పర్సంటేజ్ మాత్రం కొంత ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అంటే అటు ములుగు, భూపాలపల్లి జిల్లాలో కురుస్తున్న వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ప్రభావం మణుగూరు మీద కూడా పడింది. మణుగూరులో గత రాత్రి 17 సెంటీమీటర్ల మేరకు వర్షం నమోదైన పరిస్థితి. దీంతో మణుగూరులోని అనేక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి. అదేవిధంగా మణుగూరులో ఆశ్చర్యకరంగా గతంలో ఎన్నడూ లేని విధంగా బూడిదతో కూడిన వర్షం అనేది కురిసింది. దీంతో కొంత మణుగూరులో ఆందోళన పరిస్థితి నెలకొంది. ప్రధానంగా ఇక్కడ బాపనికుంట్ల అనే విలేజీ, అదేవిధంగా పక్కనే ప్రాంతాల్లో అంటే బూడిదతో కూడిన వర్షం రావడంతో అంటే ఆ బకెట్లలో అంటే పైనుంచి వర్షాలు చూరు నుంచి కారుతున్న వర్షాలను పడితే బకెట్లలో మొత్తం కూడా బూడిద వచ్చిన పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ సింగరేణి ఓపెన్ కాస్ట్ గన్లు ఉండటం, అదేవిధంగా ఇప్పుడు బీటీపీఎస్ ఎక్కువగా బీటీపీఎస్ ఉంది. బీటీపీఎస్ బూడిదంతా కూడా గోదావరి పర్యాటక ప్రాంతంలో కలుస్తుంటుంది. ఆ నేపథ్యంలో ఆ బీటీపీఎస్ బూడిదంతా కూడా గాల్లోకి వెళ్ళిన నేపథ్యంలో అదంతా కూడా ఈ వర్షంతో కలిసి వచ్చినట్లుగా భావిస్తున్నారు. దీంతో మణుగూరు ప్రాంతంలో కొంత బూడిదతో కూడిన వర్షం రావటం, అంటే ఇక్కడ మొత్తం కూడా ఇండస్ట్రీ ఎక్కువగా ఉండటం, ఆ ఇండస్ట్రీకి సంబంధించిన బొగ్గు ఎక్కువగా బొగ్గు పౌడర్ ద్వారా ఈ బూడిద రావడంతో కొంత ఆందోళన వ్యక్తమైన పరిస్థితి ఉంది. మరోవైపున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విషయానికి వచ్చేసరికి భద్రాచలంగా గత వారం మాత్రం గోదావరి 41 అడుగులకు చేరుకుంది. అంటే మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షాల వల్ల భద్రాచలం వద్ద గోదావరి కూడా కొంత పెరిగింది. ఈ గోదావరి దాదాపుగా 41 అడుగులకి గత వారంలో చేరుకున్న పరిస్థితి ఉంది. అంటే తెలంగాణ ప్రాంతంలో వర్షాలు లేకపోయినప్పటికీ మహారాష్ట్రలో కురిసిన వర్షాల వల్ల 41 అడుగులు చేరుకుంది. అయితే 43 అడుగులు చేరుకుంటే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఆ పరిస్థితి ఇంకా రాలేదు. అయితే మళ్ళీ మొత్తం కూడా గోదావరి తగ్గిపోయి ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి 17 అడుగులకి చేరుకున్న పరిస్థితి. ఇది మరో 2-3 అడుగులు పెరిగే అవకాశం ఉంది. మరోవైపున అంటే ఇప్పటి వరకు కురుస్తున్న వర్షాలు మాత్రం అంటే కిన్నెరసాని ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తాలిపేరు ప్రాజెక్టు కూడా నిండటంతో అంటే ఎగువన ఛత్తీస్గఢ్ నుంచి కురుస్తున్న వర్షాల వల్ల తాలిపేరుకి బాగా వరద రావడంతో తాలిపేరు వాగు పొంగి ప్రవహించడంతో తాలిపేరు నుంచి 25,000 క్యూసెక్ల నీటిని గోదావరికి విడుదల చేస్తున్నారు. గతంలో మాత్రం ఈ పాటికే గోదావరి వచ్చి ఉండేది, కానీ ఈసారి మాత్రం వర్షాలు తక్కువగా ఉండటంతో గోదావరి పెద్దగా రాని పరిస్థితి. ఇకపోతే Khammam జిల్లా వ్యాప్తంగా నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్న వర్షాల వల్ల పంటలకు మాత్రం జీవం పోసినట్టుగా మారింది. ప్రధానంగా గత కొద్ది రోజులుగా వర్షాలు లేని పరిస్థితి, 15 రోజులుగా ఒక్క వర్షం కూడా లేని పరిస్థితి Khammam జిల్లాలో ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వర్షాలు రావడంతో మొత్తం కూడా అటు పాలేరు రిజర్వాయర్, అదేవిధంగా వైరా రిజర్వాయర్ వీటన్నిటి కూడా నిండుకుండలా ఉన్నాయి. అదేవిధంగా సత్తుపల్లి ఏరియాలో కూడా అన్ని జల వనరులన్నీ కూడా నిండు కుండలా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ వస్తున్న వర్షాలు అనేది కూడా ఆశాజనకంగా ఉంది. అయితే నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్న వర్షాల వల్ల కూసుమంచి మండలం మునిగేపల్లి, అదేవిధంగా ముదిగొండ మండలం మాదాపురం ఈ రహదారి మీద పెద్ద ఎత్తున వరద రావడంతో ట్రాక్టరు బోల్తా పడిన అంటే వరదలో ట్రాక్టర్ జారిపోయిన పరిస్థితి. దాంతో ట్రాక్టర్లో ప్రయాణం చేస్తున్న వాళ్ళందరూ కూడా కింద పడిపోయారు. అయితే వెంటనే అటుపక్కన ఇటుపక్కన ఉన్న గ్రామస్తులంతా వచ్చి ట్రాక్టర్ని లేపడం, అదేవిధంగా అక్కడ పంట పొలాల్లో చిక్కుకుపోయిన రైతులందరినీ కూడా తీసుకుని వచ్చి సురక్షిత ప్రాంతానికి తీసుకొని రావడం జరిగింది. మొత్తం మీద నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలతో ఇటు మున్నేరు కూడా వాగు వస్తున్న పరిస్థితి. దీంతో ఆ మున్నేరు వాగు ఎలా ప్రవహిస్తుందో మనకు కనపడుతుంది. మొత్తం ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా ఈ వర్షాలు మాత్రం రైతులకి ప్రాణం పోసినట్లుగా అయింది. మొత్తం జలవనరులు మొత్తం అంటే రిజర్వాయర్లు మొత్తం నిండిపోయిన పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV Khammam నుంచి.